శ్రీకరమయ్యున్న సిద్దిపేట పగర మదిరయు గ్రామంబు మరియు వినుడి. లింగరెడ్డి నిలయ లింగమూర్తిని నేను, ధరలోన బాలవ్వ ధర్మపత్ని, జనకుడు నాగయ్య జనని శ్రీలక్ష్మి, భాతృని నామంబు భాస్కరుండు, శ్రీను నాగేశ్వర చిన్నారి పుత్రులు, వెలయు కుమార్తెల విజితలక్ష్మి, తోటి చెల్లెండ్రు నలుగురు తోడనీడయు రామ లక్ష్మమ్మ తులసమ్మ తులిరాయహంస లనదగు శకుంతల సుశీల వినయమనులు శివుడు మా ఇంట దైవంబు సిరులునొసగా. ఇక్కడ డాక్టర్ గురించి కూడా చాలా చక్కగా తన పద్యాలలో రాసి కనబడుతుంటుంది. ఇక్కడ వైద్యులే జగతికి ముఖ్యులు, వైద్యులే జగతికి ముఖ్యులు, సాధ్యముగానట్టి వైన చాలగ వ్యాధుల్, సాధ్యంబు తోడ మాన్పెరు బాధ్యతతో నయము చేసే పావనమూర్తుల్. రోగే తమయాస్తి ధనము, చూశారా, రోగే తమయాస్తి ధనము రోగే తమ ముద్దు బిడ్డ రోధన రీచన్, రోగికి రోగము మానిన బాగుగా సంతోషమందే బంధుల వైద్యుల్. వైద్యుడే దేవుడు ప్రజలకు, వైద్యుడే దేవుడు ప్రజలకు, వైద్యుడే ఊరికి నిరక్ష వాదులు వ్యాధులు మాన్పన్. వైద్యుల ప్రాంతయు గొప్పది, వైద్యుల పాత్రయు గొప్పది, వైద్యంబును నేర్చినట్టి వారల వారల పుణ్యుల్. అన్నింటి కోచియు సేవలు మిన్నగ చేసెటివారు, మిన్నగ చేసెటివారు మేదిన వైద్యుల్. అన్నియు విడియు విధులకు ఎన్నడు తప్పించకుండా నేగియువచ్చున్. తల్లికి పిల్లకు బీపే, అల్లునికి బీపే మరియు ఎత్తకు బీపే, ఎల్లయు జగమున బీపే, ఎల్లుకపోయింది నంత ఎవనిన చూడన్. కోసి తీసేరు బయటకు మోసేరు మల్లియను పొట్ట ముప్పులు బాపిన్, కోసిన దానిని మూసియు వాసిన రక్షించు వారే వైద్యులు ప్రజలకు. ప్రజల యొక్క ఆయురారోగ్యాలు, ఆరోగ్యం బాగుంటేనే అన్నీ కాబట్టి వారు తమ విద్యుక్త ధర్మం వైద్యం నేర్వడమే ప్రజలకు సేవ చేయడం. కాబట్టి రోగులకు తమ శాయశక్తులా కష్టించి వారిని బ్రతికించాలనే తమ తపన, తమ యొక్క ఆశ, ఆకాంక్ష కూడా. కాబట్టి సామలేటి లింగమూర్తి అటు రక్షకుల గురించి, ఇటు వైద్యుల గురించి చాలా చక్కటి పుస్తకాన్ని మనకు అందించాడు. కాబట్టి ఇది అందుబాటులో ఉన్న ఎవరైనా కానీ మనము చదవడం అనేది రావాలి, చదవటం అనేది చేయాలి. చదవటమే ఊపిరి శ్వాసగా అయినట్టయితే మనకు విజ్ఞానానికి కొదవలేదు, విద్యకు కొదవలేదు. ముద్దార నేర్పింప ఏదైనా వస్తుంది అన్నట్టుగా మనం చదువుతుంటే అన్నీ వస్తాయని తెలియజేస్తూ పెందోట వెంకటేశ్వర్లు.